Hello everyone, ఇవాళ మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, కొడాలి నాని గారి పైన కేసు ఒకటి ఫైల్ అయింది విశాఖపట్నం పిఎస్లో అని చెప్పేసి ఒక న్యూస్ వస్తుంది. సో ఏంటి, అతని పైన ఎలాంటి కేసు ఫైల్ అయింది సార్?
ఇక కొడాలి నానిని ఈరోజు అరెస్ట్ చేస్తారు అన్న ఒక వార్త వైరల్ అవుతుంది మార్నింగ్ నుంచి. దానికి కారణం ఏంటంటే విశాఖపట్నంలో 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు నమోదైంది. ఏయూ కాలేజ్, ఆంధ్ర యూనివర్సిటీ లా కాలేజీకి సంబంధించిన ఒక అమ్మాయి స్టూడెంట్, అంజనా ప్రియ అమ్మాయి పేరు, ఆమె కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్లో ఏముందంటే గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 3-4 ఏళ్లుగా కొడాలి నాని చేసిన కామెంట్స్ తెలుగుదేశం నాయకుల మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద కానీ, స్త్రీల మీద కానీ చేసిన కామెంట్స్ నేను వినలేకపోయాను, అంత ఘోరంగా ఉన్నాయి, అతని మీద చర్య తీసుకోండి అనేది కామెంట్స్ సారాంశం. సో దీన్ని బేస్ చేసుకొని సిఐ రమణయ్య, ఆ స్టేషన్లో సిఐ రమణయ్య కొడాలి నాని మీద కేసు నమోదు చేశారు. ఇప్పుడు కొడాలి నాని ఈరోజు అరెస్ట్ చేస్తారు అని అంటున్నారు. అంటే మనకి గత కొంతకాలంగా దాదాపు 500-600 మంది మీద social media, YCP social media మీద, నాయకుల మీద కావచ్చు, సోషల్ మీడియాలో పెట్టుతున్న వాళ్ళ మీద కేసులు పెట్టడం మనకు కనబడుతుంది. అరెస్టులు కూడా కరెక్ట్గా సంఖ్య తెలియదు కానీ వైసీపీ వాళ్ళు అయితే 107 మందిని అరెస్ట్ చేశారని నిన్న భూమన కరుణాకర్ కూడా చెప్పాడు. ఇప్పటి వరకు 107 మందిని అరెస్ట్ చేశారని. అందులో మరి ఎంతమందిని కోర్టుకు పెట్టారు, ఎంతమంది జైలుకి వెళ్ళారు, ఏంటి లెక్కలు కరెక్ట్గా వైసీపీ వాళ్ళు చెప్పట్లేదు. వైసీపీ క్యాంపెయిన్ కరెక్ట్గా కనిపించట్లేదు దీని పట్ల. పోనీ తెలుగుదేశం వాళ్ళన్నా ఇప్పటివరకు ఎన్ని అరెస్టులు చేశారు ఏంటి అనేది వీళ్ళు కూడా చెప్పట్లేదు. అంటే క్లారిటీ వైసీపీకి కూడా క్లారిటీ లేదా అనేది తెలియదు. మరి వాళ్ళ మీడియాలో సాక్షులు కూడా క్లియర్ డేటా రావట్లేదు. సో ఏదేమైనా పెద్ద స్థాయిలో అరెస్టులు అయితే జరుగుతున్నాయి, నోటీసులు ఇస్తున్నారు, కొంతమందిని కోర్టుకు పెడుతున్నారు. అలాగే దాదాపు నాకు తెలిసి ఇప్పటివరకు 40 హెబియస్ కార్పస్ పిటిషన్లు ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఉన్నాయి. హెబియస్ కార్పస్ అంటే ఒక బాడీని ప్రొడ్యూస్ చేయమని అడగడం, రిట్ అంటారు దాన్ని. అలాంటి రిట్ 40 ఉన్నాయి. ఆ జడ్జి గారు కూడా ఆ మధ్య ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు, ఇన్ని హెబియస్ కార్పస్లు ఎప్పుడు ఒక్కసారిగా రావడం నేను చూడలేదు, ఏం జరుగుతుంది అని ఆయన కూడా ఆశ్చర్యాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. అంటే హెబియస్ కార్పస్ ఎందుకు వేస్తారంటే అబ్బాయిల్ని లేదా అమ్మాయిల్ని తీసుకెళ్ళి కోర్టుకు పెట్టకుండా ఎక్కడో ప్రైవేట్ గెస్ట్ హౌస్లో పెట్టి వాళ్ళని టార్చర్ పెట్టడం ఇలాంటివి చేస్తున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. అందువల్ల పోలీసులేమో మా దగ్గర లేదంటారు, కానీ మరి ఇంటికి రారు, ఏమయ్యారు అనేది ఉన్నప్పుడు, అటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు కోర్టుకి వెళ్తారు వాళ్ళు. కోర్టు ఏం చేస్తుందంటే ఆ సంబంధిత పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో పోలీస్ స్టేషన్ సిఏ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, వాళ్ళకి ఆర్డర్ చేస్తుంది, ఫలానా వ్యక్తి నాకు ఫలాని టైం లోపల ప్రొడ్యూస్ చెయ్యని. సో వీళ్ళు మరి మేము వెతికాము దొరకలేదని కూడా చెప్పచ్చు. ఏదేమైనా కోర్టు ప్రెజర్ కొంత పడుతుంది కాబట్టి కొద్దిగా వాళ్ళు భయంతో ఉండే అవకాశం ఉంది. ఏదేమైనా అక్కడ పోలీసుల మీద తీవ్ర ఒత్తిడి మనకు ఆంధ్రప్రదేశ్లో కనబడుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే పోలీసుల్ని, హోమ్ మినిస్టర్ని సీరియస్గా తిట్టాడు, వైసీపీ వాళ్ళు ఏమి చేస్తున్నా ఎందుకు అరెస్టులు చేయట్లేదు అనేది ఒక తీవ్రమైన వార్నింగ్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్. అది అనిత, హోమ్ మినిస్టర్ అనితని తిట్టాడంటే చంద్రబాబుని వార్నింగ్ ఇచ్చానంటే లెక్క. దాంతో చంద్రబాబు రంగంలో దిగాడు, డీజీపీతో మాట్లాడాడు, డీజీపీ పవన్ కళ్యాణ్తో కలిశాడు, అనిత వెళ్ళి పవన్ కళ్యాణ్తో కలిసింది. సో అప్పటి నుంచి ఈ యాక్షన్లోకి దిగారు పోలీసులు. ఎప్పుడెప్పుడో పెట్టిన కేసులు, ఎప్పుడెప్పుడో పెట్టిన పోస్టుల మీద ఇప్పుడు కేసులు, లేకపోతే పాత కేసుల్లో 2014-19లో పెట్టిన కేసులు, తర్వాత ఇంకొక ప్యాటర్న్ ఏంటంటే ఎవరెవరో సంబంధం లేని, ఇప్పుడు ఈమె ఎవరు అంజనప్రియకి నానికి ఏమి సంబంధం, అంజనప్రియకి తెలుగుదేశానికి ఏం సంబంధం, ఆయన తిట్టిన వాళ్ళు ఎవరు కేసులు పెట్టల, ఆయన తిట్టిన చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ వీళ్ళెవరు పెట్టల, ఎవరో సంబంధం లేదు. మొన్న ఆర్జీవి మీద కూడా అంతే, ప్రకాశం జిల్లాలో ఎవరో సంబంధం లేని వ్యక్తి ఆర్జీవి మీద కంప్లైంట్. ఈ మొత్తం ప్యాటర్న్ అంతా ఇలా కనిపిస్తుంది. ఎవరో సంబంధం లేకుండా ఎక్కడో ఒక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు, వాళ్ళు దాని మీద ఎఫ్ఐఆర్ రిజిస్ట్రేషన్ చేసేసి నోటీసులు ఇస్తారు. ఇది ఈ ప్యాటర్న్ ఒకటి కనబడుతుంది మనకి ఓవరాల్గా. సో బాధితులు ఇవ్వకుండా ఎవరో ఇవ్వడం. ఇప్పుడు ఈమె నేను చూడలేకపోయినానండి ఇప్పుడు ఆమెకి అడిగే ప్రశ్న ఏంటి, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళని తిడతా ఉంటే చూసావా నువ్వు అని అడుగుతారు కదా. ఎందుకంటే రెండు పార్టీల వాళ్ళు తిట్టుకున్నారు, వైసీపీ వాళ్ళు తిట్టారు తెలుగుదేశం వాళ్ళని, తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళని తిట్టారు. వైసీపీ వాళ్ళు తెలుగుదేశానికి సంబంధించిన మహిళలు, ఇటు భువనేశ్వర్ కావచ్చు, ఇటు నారా బ్రాహ్మణి కావచ్చు, పవన్ కళ్యాణ్కి సంబంధించిన మహిళలు ఆయన 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారని ఇవన్నీ వాళ్ళు కూడా నీచంగా మాట్లాడారు. అట్లాగే వ్యక్తులను కూడా లోకేష్ని పప్పు అనడం, ఇంకొక రకరకాల పేరుతో బుల్లి బాబు అనడం, ఇంకొక బాబు అనడం, ఇలాగా వాళ్ళు కూడా చేశారు. అట్లాగే తెలుగుదేశం అప్సెల్ దగ్గర నుంచి తెలుగుదేశానికి సంబంధించిన అనేక మంది కూడా వైసీపీ స్త్రీలను, అంటే ఫస్ట్లో విజయమ్మకి ఫైర్లు కట్టారు, తర్వాత షర్మిలకు కట్టారు, తర్వాత భారతిరెడ్డికి, ఇలాగా వీళ్ళు కూడా చేశారు గతంలో. అట్లాగే జగన్ని సైకో జగన్ అని, జగన్కి వికృతమైన ఫోటోలన్నీ పెట్టి మార్ఫింగ్లు చేసి ఇవి చేశారు. సో ఇలాగా ఇరువైపులా మనకు కనబడతాయి. మన కామన్ పీపుల్గా మనం ఆలోచిస్తే ఇద్దరి మధ్య ఇద్దరు కూడా ఈ దీంట్లో ఎవరు ఎక్కువ, వాళ్ళు ఎక్కువ అంటారు, వీళ్ళు ఎక్కువ అంటారు, మనం తోచలేము, కానీ కనబడతాయి. సో కనబడినప్పుడు ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఉంటే ఇద్దరి మీద కేసులు పెట్టాలి, కానీ ఒకరి మీదే పెడుతుంది. దీనికి వీళ్ళు చెప్పేది ఏంటంటే గతంలో జగన్ చేయలేదా ఈ పని, ఇప్పుడు వచ్చి ధర్మం న్యాయం అని మాట్లాడుతున్నారని ఆంధ్రజ్యోతిలో ఈరోజు కొత్త పలుకులో కూడా రాసి. కరెక్ట్, జగన్ చేసింది తప్పు 100%, జగన్ చేసింది ఘోరము, జగన్ కేసులు పెట్టి అరెస్టులు చేయడం అనేది జగన్ చేసింది తప్పు. ఇవాళ జగన్కి మాట్లాడే హక్కు ఉందా? ఖచ్చితంగా మాట్లాడే హక్కు లేదు జగన్కి. ఎందుకంటే తను చేసినప్పుడు తన మీద వేరే వాడు చేయడా? కాబట్టి జగన్కి ఏ అర్హత ఉంది అలా ప్రశ్నించే అర్హత, డెమోక్రసీ, న్యాయము అన్యాయం అనే ఆక్రోశించే అర్హత జగన్కి లేదు. ఒకవేళ జగన్ మాట్లాడాల్సి వస్తే ఎలా మాట్లాడాలి? మేము కూడా ఇలాగ తప్పు చేసాము గతంలో, మేము కూడా ఇలాగ కేసులు పెట్టాము, సో కరెక్ట్ కాదు, ఇప్పుడు మీరు అలాగే పెడుతున్నారు, నేను చేసింది తప్పే, ఇప్పుడు మీరు చేసేది కూడా తప్పే అని చెప్పితే ప్రజలు కొంత ఆలోచిస్తారు. కానీ నేను చేసిందంతా కరెక్టు, నువ్వు చేసింది మాత్రమే తప్పు, ఇది ప్రజాస్వామ్యానికి విఘాతం అంటే ఎవడు నమ్మడు. సో అది జగన్ వైపు ఉన్న జగన్ కావచ్చు, వాళ్ళ బ్యాచ్ అందరూ మాట్లాడుతుంటే అది కాదు. కానీ ఒక కామన్ పీపుల్గా జనం అడిగేది ఏమన్నా, నేను మొన్న కూడా మా ఏరియాకి గ్రామాలకు వెళ్తే అక్కడ పీపుల్ అడుగుతున్నది ఏంటంటే, మీ రివెంజ్ మీరు వాళ్ళు వచ్చినప్పుడు మీ మీద కేసులు పెట్టుకుంటారు, మీరు వచ్చినప్పుడు వాళ్ళ మీద కేసులు పెట్టుకుంటారు, మరి మా సంగతి ఏంటారు బాబు, మాకేమి మీరు చేస్తున్నారు, మేము కదా మిమ్మల్ని ఎన్నుకుంది, ఈ రివెంజ్ ఆపరా మీరు అని అడుగుతున్నారు.
ఓకే.
అయితే తెలుగుదేశం నుంచి కూడా ఈ ప్రెజర్ తెలుగుదేశానికి వస్తుంది బలంగా. నిజానికి పవన్ కళ్యాణ్కి కూడా వస్తుంది. పవన్ కళ్యాణ్ జనసైనికులేమి తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళు కూడా విపరీతంగా పోస్టులు పెట్టడం, వాళ్ళు ఇంకా కొట్టడానికి రావడం, ఇక్కడ ఆయన పోసాని కృష్ణమురళిని చూసాం కదా. సో ఈ స్థాయిలో ఉన్నాయి. ఇప్పుడు ఎవరి మీద ఏం పెట్టినా ఆ సమూహాలు వచ్చి దాడులు చేసే పరిస్థితి ఇవాళ సమాజంలో పెరిగిపోయింది. అంటే ఇంటోలరెన్స్ అంటాం. ఇంటోలరెన్స్ అంటే సహించే గుణం అందరిలో పోయింది. ఎవరిని ఒక మాట అన్నా, ఒక విభేదంగా మాట్లాడినా, నువ్వు పలానా వ్యక్తి, నువ్వు డబ్బులు తీసుకుంటున్నావు, నువ్వు పేటిఎం జీటీఎం రకరకాలుగా వాళ్ళకి ముద్రలేసి చేయడం అనేది మనకి కనిపిస్తుంది. అంటే విమర్శను కూడా తట్టుకోలేని పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వ్యక్తిగత హననం అంటారు, అంటే క్యారెక్టర్ అసాసినేషన్ చేసే వాళ్ళు ఇరువైపులా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే మూడు వైపులా ఉన్నారు, పవన్ కళ్యాణ్ వైపు కూడా ఉన్నారు. కానీ ఇక్కడ వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ప్రతిపక్షాలకు సంబంధించిన సోషల్ మీడియా మీదనే కేసులు పెడుతున్నారు. ఇప్పుడు అవతల కొడాలి నాని ఘోరమైన వ్యక్తి, ఘోరంగా మాట్లాడాడు, నో డౌట్, అతని మీద కేసు పెట్టాలి. మరి యువతల అలాగ మాట్లాడిన అయ్యన్న పాత్రుడు కావచ్చు, రఘురామకృష్ణరాజు వాళ్ళకి మీరు స్పీకరు డిప్యూటీ స్పీకర్ ఇచ్చారు కదా అనేది వైసీపీ వాళ్ళ ఆర్గ్యుమెంట్. సో అందులో కూడా లాజిక్ కనిపిస్తుంది. యువతలు మాట్లాడిన వాళ్ళకి అందరికీ పదవులు ఇచ్చారు మీరు, అవతల మాట్లాడిన వాళ్ళకేమో జైలు ఇచ్చారు. ఇది ఎలా న్యాయం అనేది సామాన్య ప్రజలకు వస్తున్న డౌట్. అందుకని ఇప్పుడు చంద్రబాబు గారు, లోకేష్ గారు ఏం చెప్తున్నారు, మా వాళ్ళు పెడితే కూడా మేము కేసులు పెడతాం అని అంటున్నారు. ఆ మధ్య వర్రా రవీంద్ర రెడ్డి పేరుతో వేరే వాళ్ళు పెట్టారని తెలుగుదేశం అతన్ని కూడా అరెస్ట్ చేసినట్టు చెప్తున్నారు. అదైతే మంచి పరిణామం. చంద్రబాబు, లోకేష్ కానీ తమ వైపు నుంచి కూడా ఇలాంటి పోస్టులు పెట్టకుండా ఉండడం, ఎంకరేజ్ చేయకుండా ఉండడం, అలాగే ఎవరైనా చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది కానీ చేస్తే తెలుగుదేశం వాళ్ళకి మంచి పేరు వస్తుంది, కూటమికి మంచి పేరు వస్తుంది. అది కాకుండా కేవలం జగన్కి సంబంధించిన వాళ్ళని మాత్రమే చేస్తే కూటమికి చెడ్డ పేరు వస్తుంది. జగన్కి ఎలాగ చెడ్డ పేరు వచ్చిందో కూటమికి కూడా అలాగే చెడ్డ పేరు వస్తుంది. ఎందుకంటే ప్రజలు ఏం ఆలోచిస్తారు, దీనివల్ల ప్రజలకి ఏమైనా ఉపయోగమా? 100, 200, 500 మంది వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేస్తే ప్రజలకి ఏమైనా హెల్ప్ అవుతుందా? ఈ మీ రివెంజ్ అనేది ప్రజలకు తెలిసిపోతుంది. గతంలో అతను చేశాడు, నువ్వు ఇప్పుడు మీ ఇద్దరికి తేడా అయింది అనేది జనం మాట్లాడుకుంటున్నారు ఆల్రెడీ. సో ఈ యాంగిల్లో ఆలోచించాలి. ఈ కొడాలి నాని మీద పెట్టిన కేసు అయితే ఆమె ఎలా పెట్టింది ఏంటి టెక్నికల్గా పక్కన పెడితే ఖచ్చితంగా అతన్ని కేసు పెట్టాల్సిన వ్యక్తి అతను. ఎందుకంటే అంత దారుణంగా అతను మాట్లాడే నోరు తెరిస్తే అతను అంత దారుణంగా మాట్లాడాల్సిన అవసరం లేదు. సో కాబట్టి అతను ఎదుర్కోవాలి కేసులు.
Okay sir, thank you.